అరే సుందరం, రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు అవుతుంది. అవునరా, 10 ఏళ్లు. మరి వైసీపీ అధికారంలోకి వచ్చి 5 ఏళ్లు అవుతుందిరా కదా. ఈ 5 ఏళ్లలో ప్రజలకు ఏం చేశారని మళ్ళీ జనాల్లోకి వచ్చారురా వీళ్ళు? అవునరా, మా ఇంటికి కూడా వచ్చారు. మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నాడు. ఒక్క రాజధానిని కట్టాడంట్రా? లేదు. కేంద్రం పోలవరానికి ఇచ్చిన నిధుల్ని అడ్డగోలుగా దోచుకున్నారే గాని పోలవరాన్ని నిర్మించారంట్రా? లేదు. మరి నిరుద్యోగులకు జాబులు ఇచ్చారా? ఇవ్వలేదు. ఉన్న పరిశ్రమలు పోగొట్టారే గాని కొత్త పరిశ్రమలు తెచ్చారా? తేలేదు. రాష్ట్రంలో ఉన్న పేదరికాన్ని పోగొట్టారా? లేదు. రాష్ట్రానికి ఆదాయం పెంచారా? పెంచలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా మార్చారే కానీ అప్పులు తగ్గించారా? లేదు. మరి ఏం చేశారని సిగ్గు లేకుండా జనాలకు వస్తున్నారా వీళ్ళు? అవునరా, వస్తున్నారు కదా. ఈసారి అధికారాన్ని నిర్ణయించేది, అధికారంలోకి వచ్చేది, రాష్ట్రాన్ని పాలించేది ఎన్డీఏ కూటమే.